త్రిపుర దొంగని చెప్పేసి త్రిపుర బ్యాగ్ అంతా చెక్ చేసి త్రిపురని ఏడిపిచ్చి పంపిస్తుంది అనమాట బాలా వాళ్ళ పిన్ని అయితే. ఇంకా బాలాకు బాగా కోపం వచ్చేసి, మీరు సుందర్ని ఏడిపిస్తారు కదా, మీ మీద ఎలాగైనా రివెంజ్ తీర్చుకుంటానని చెప్పేసి బాగా ఆలోచిస్తూ ఉంటాడనమాట. అప్పుడే పనమ్మాయి పుష్ప వచ్చేసి, ఇంకా అయ్యగారు అమ్మగారు మీరు చెప్పిన వంటలు నేను చేయలేను, ఎందుకంటే గ్యాస్ అయిపోయింది అనేసి చెప్తూ ఉంటుంది అనమాట. ఇంకా బాలా వచ్చేసి, పిన్ని బాబాయ్ నేనైతే మీకోసం అయితే మంచి పిజ్జా ఆన్లైన్లో ఆర్డర్ పెడతాననేసి బాలా చెప్తూ ఉంటాడనమాట. ఇంకా వాళ్ళ పిన్ని బాబాయ్ సంతోషపడుతూ ఉంటారనమాట. ఇంకప్పుడు పిజ్జా అయితే ఆర్డర్ చేసి ఇంటికి వస్తానమాట. ఆ పిజ్జానైతే బాలా వాళ్ళ పిన్ని బాబాయ్కి ఇస్తాడు. వాళ్ళ ఆ పిజ్జా అంతా నాలుగు ముక్కలు తినేసరికి నోరంతా అంటుకుపోయిద్ది అనమాట. బాలా ఏం చేస్తాడంటే ఆ పిజ్జా పని అయితే ఫెవికాల్ వేసేస్తాడనమాట. ఫుల్గా ఫెవికాల్ వేసి వాళ్ళకి ఇస్తారనమాట. ఆ పిజ్జా తినగానే ఇంకా వాళ్ళ మూతులు అయితే అతుక్కుపోతాయండి, తెరవలేరనమాట. అసలు బాలాకైతే సుందరి ఎంత ఇష్టమో అసలు. సుందరిని ఎవరన్నా బాధ పెడితే వాళ్ళ మీద ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటాడనమాట. ఈ విధంగా బాల వాళ్ళ పిన్ని బాబాయ్కి ఫెవికాల్తో భలే బుద్ధి చెప్పాడండి. ఫుల్గా నవ్వుకున్నాం మేమైతే. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.